నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను కళ్యాణి బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకపోతే చర్యలు తప్పవు తనకు ఎమ్మెల్యే ఆరుమిల్లి రాధాకృష్ణ స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేకుండా నడిపితే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తనకు ఎమ్మెల్యే ఆరుమిల్లి రాధాకృష్ణ హెచ్చరించారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దీన్ని బాధ్యతగా తీసుకుని నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు ఇరగవరం మండలంలో గురువారం జరిగిన స్కూల్ బస్సు ప్రమాదంలో గాయపడి తనకు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఎమ్మెల్యే రాధాకృష్ణ పరామర్శించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ బస్సులో ప్రమాద సమయంలో ఇరవై ఐదు మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారని అయితే అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదన్నారు స్కూల్ బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు స్కూల్ బస్సు డ్రైవర్లు ప్రవర్తన వ్యవహార శైలిపై యాజమాన్యాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని కోరారు చాలా మంది బస్సు డ్రైవర్లు ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు శాఖాపరంగా అధికారులు స్కూల్ బస్సు నిర్వహణపై నిరంతరం పర్యవేక్షించాలని కోరారు మరోసారి ప్రమాదాలు పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ కోరారు Nah, memang. Dengan పత్తి మండలం బాలి గ్రామం దగ్గర తలుపు స్థాయి విద్యా సంస్థలకు చెందినటువంటి బస్సు ప్రమాదం జరిగి పంట చెల్లోకి పడిపోవటం చాలా దురదృష్టకరం ముఖ్యంగా బస్సులో ఉన్నటువంటి ఎవరైనా ఇద్దరు కూడా క్షేమంగా ఉండటం ఈరోజు అదృష్టంగా భావిస్తున్నాం అలాగే ఇద్దరికీ అందులో కొంచెం గాయాలైనట్టు కూడా డాక్టర్లు చెప్పారు కానీ వారిని కూడా ఈరోజు ఫస్ట్ ఎయిడ్ చేసి సివియారిటీ లేనందు వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది నిజంగా మేము కోరేది ఒకటే ఈరోజు ప్రైవేట్ బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ అందరూ కూడా డ్రైవర్లు అందరూ కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు ఈరోజు అదృష్టం చేస్తూ వాళ్ళందరికీ కూడా ఎవరికీ కూడా పెద్దగా ఏమీ జరగబోవడం చాలా అదృష్టం ఈరోజు పిల్లలు ఎవరికీ కూడా అందరూ కూడా బయటపడటం చాలా అదృష్టం ఈరోజు అవన్నీ కూడా పరిగణలో తీసుకుని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా స్ట్రిక్ట్గా కొన్ని కొన్ని రూల్స్ పెట్టి అవసరమైతే మానిటరింగ్ పెట్టుకొని బస్ డ్రైవర్లు ఏ విధంగా ఉంటున్నారు అనేది మేము కూడా చూస్తున్నాం సగం మంది బస్ డ్రైవర్లు ఫోన్లు మాట్లాడుతూనే డ్రైవ్ చేస్తున్నారు సో అది ఈ విధంగా ఎటువంటి ప్రమాదాల కారణాలు మొదటిది ఫోన్లు మాట్లాడటం ఈరోజు దీని వెనుక ఏ విధంగా ఉందనేది కూడా వారు అన్నీ కూడా పరిశీలించి కఠినంగా వ్యవహరించే విధంగా కూడా ఉండాలి వీళ్ళకి బస్సు ప్రమాదం అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజు కూడా మేము అన్ని బ్రస్లు బస్సులు కూడా వాటి ఫిట్నెస్ కూడా వెరిఫై చేయించడం జరుగుతుంది బ్రేక్ కూడా అయ్యిందా లేదా అనేది కూడా వెరిఫై చేయించడం జరుగుతుంది అన్ని ఇంటాక్ట్గా ఉంటేనే వారికి అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది అంతే తప్పితే ఈరోజు ఎటువంటి బ్రేకులు లేకుండా లేకపోతే సర్టిఫికేట్లు లేకుండా సరైన డాక్యుమెంట్లు లేకుండా బస్సులను నడిపితే మాత్రం దాని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా దీని మీద బాధ్యతగా తీసుకుని అందరికీ కూడా తెలియజేసి డ్రైవర్లు కూడా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు పెట్టుకుంటూ ఉండి రెగ్యులర్గా కూడా వారికి కూడా కౌన్సిలింగ్ చేస్తూ డ్రైవర్లు బస్సులు నడిపేటప్పుడు ఫోన్లు మాట్లాడకుండా చేస్తే ముద్రగా ఇటువంటి ప్రమాదాలు అవాయిడ్ అవడానికి అవకాశం ఉంటుంది ఈరోజు బస్సు ఏదో జరిగిందని చెప్తున్నారు ఆ బస్సుకి కట్టలు ఏదో తెగిపోయినాయన్నారు అవన్నీ కాకుండా ఈరోజు ఎందుకు జరిగిందనేది కూడా ఒకసారి పరిశీలించి దాన్ని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజ్ని కూడా మేము కూడా అధికారులకి అదేవిధంగా ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని విధాలుగా కూడా కఠినంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం